సిద్దిపేట వైశ్య భవన్లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ శోభ శ్రీవారి ప్రాంతీయ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరై వివిధ సేవల్లో ఎంపికైన వారికి అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, సంస్థ ఏదైనా సామాజిక సేవ లక్ష్యంగా నేడు సిద్దిపేటలో ఎన్నో ఆర్గనైజేషన్లు పనిచేస్తున్నాయని, ఇందులో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రత్యేక గుర్తింపు దక్కించుకుందన్నారు. మానవతా కోణంలో అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు పొందిందన్నారు. మూడు కోట్ల దేవతలను పూజిస్తే కలిగే ముక్తి, పుణ్యం ఒక గోవును పూజిస్తే వస్తుందంటారని, అలాంటి గోసేవలో ఈ సంస్థ ముందుందన్నారు. పేదల ఇళ్లలో పెళ్లిళ్లు జరిగితే పుస్తెమటలు ఉచితంగా అందించడం, మహిళల్లో ప్రతిభను చాటి చెప్పేలా కార్యక్రమాలు చేపట్టడం, ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించి వారిని ప్రోత్సహించడం, ఇలా ఎన్నో ఆదర్శవంతమైన కార్యక్రమాలను ఈ సంస్థ చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా అవార్డులు అందుకున్న ప్రతి ఒక్కరికి హరీష్ రావు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
అందరి ఆరాధ్య దేవత ఆ వాసవి మాత. ఆ ఆరాధ్య దేవత పేరు మీద వాసవి క్లబ్ అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఇవాళ సమాజ సేవ చేస్తా ఉన్నాను. మీకు ఒక ప్రత్యేకత ఉంది. సిద్దిపేటలో చాలా ఆర్గనైజేషన్స్ ఉంటాయి, రాష్ట్రంలో సిద్దిపేటలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. కానీ మీలో ఒక ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఉండే వాళ్ళు మాత్రం వైశ్యులే, వైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటారు, సేవ మాత్రం అందరికీ చేస్తారు. అది మీ ప్రత్యేకత. అది బ్లడ్ డొనేషన్ కావచ్చు, ఐ డొనేషన్ కావచ్చు, పుస్తబట్టలు ఇచ్చే కార్యక్రమం కావచ్చు. ముఖ్యంగా నాకు బాగా నచ్చింది గోమాతను పూజించే కార్యక్రమం మన సిద్దిపేటలో చేస్తున్నారు. అంటే వంద దేవాలయాల్లో తిరిగితే వచ్చే ముక్తి గాని ఆ భక్తి గాని ఒక గోమాతను పూజిస్తే వస్తుందట. అది పురాణంలో చెప్తూ ఉంటారు. అలాంటి మంచి కార్యక్రమాన్ని మీరు సిద్దిపేటలో చేస్తున్నారు. నాకు I'm so happy for that. చాలా చాలా సంతోషమైనటువంటి కార్యక్రమం. ఎన్నో మంచి కార్యక్రమాలు గతంలో అయితే నేను రెగ్యులర్ గా వాసవి మాత ఈ వాసవి క్లబ్ అసోసియేషన్ కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఇందులో వనితా కార్యక్రమాలు ఉంటాయి, పురుషుల కార్యక్రమాలు ఉంటాయి, కంబైన్డ్ గా చేసే కార్యక్రమాలు ఉంటాయి. ఇది జాతీయ అంతర్జాతీయ స్థాయిలో విస్తరించబడినటువంటి ఒక మంచి ఆర్గనైజేషన్. నిష్పక్షపాతంగా సమాజ సేవ కోసం మరి పరుల కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళను ఆదుకునేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఏర్పడినటువంటి సంస్థ. నిజంగా మా సిద్దిపేటలో ఎన్నో కార్యక్రమాలు, మన సిద్దిపేటలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి కానీ, కేదార్నాథ్ సేవా సమితి కానీ, మనం అయోధ్యలో భోజనం పెట్టే కార్యక్రమాలు కానీ, ఇవాళ మట్టి వినాయకులను పంచుతూ పర్యావరణ పరిరక్షణ కోసం చేస్తున్న కృషి కావచ్చు, ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా అన్నింటిలో కూడా అగ్రభాగాన మా వైశ్య సోదరులే ఉంటారు. నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. సో ఇది మంచిది. నిజానికి ఎప్పుడైనా సమాజంలో ఎంత డబ్బు సంపాదించినా ఏమున్నా మనం చేసిన మంచి పనులే నిలిచి ఉంటాయి. మనం బతుకున్నప్పుడు చేసిన నాలుగు మంచి పనులు, నలుగురికి చేసిన సేవనే చరిత్రలో చిరస్థాయిలో నిలుస్తాయి. జీవితం అశాశ్వతమైంది, చేసిన మంచి పనే శాశ్వతమైనటువంటి. అలాంటి మంచి కార్యక్రమాల్లో మనందరం కూడా పాల్గొనాలి. దేవుడు మనకిచ్చిన దాంట్లో ఎంతో కొంత ఉడతా భక్తిగా ఒక ఐదు పైసలు పది పైసలు ఎవరికి తోచినంత వాళ్ళు మనం సమాజ సేవలో పనిచేయగలిగితే మన జన్మ ధన్యమైంది.